జీవీఎంసీ ఎనభై ఐదో వార్డు కొండయ్యవలస గ్రామ ఆరాధ్య దేవత శ్రీ మరిడిమాంబ పండగ సందర్భంగా ఆలయాన్ని పూలతో అలంకరణ ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. గ్రామ శతకం పట్టు నుండి ఏడు రోజుల నుండి జరుగుతున్న అమ్మవారి ఘట్టాల ఊరేగింపు డప్పులతో అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా విచ్చేసిన గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, గుడివాడ అమర్నాథ్, వైసీపీ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, ఊరుకుటి రామచంద్రారావు, ఇల్లపు వరప్రసాద్, జనసేన పార్టీ ఎనభై ఐదో వార్డు అధ్యక్షులు గవర సోమశేఖర్ అభిషేకాలు ప్రత్యేక పూజలు చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు, తీన్మార డప్పులు, బల్ల వ్యాసలు, కాంతార వేషాలు, దీపారాధన, జనని సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు విందులు వెంకటరమణ ఆధ్వర్యంలో భరతనాట్యం, కోలాటాలు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించారు.
నడాలి నడాలి.
కొబ్బరికాయ కొట్టేసుకో బయట కొట్టేసుకో అంటే డైరెక్ట్గా గర్భగుడిలో పక్కన కొబ్బరికాయ కొట్టేసుకుని అలా మళ్ళీ.
జరగాలి అమ్మా. పసుపు అసలు ఏది వద్దు. ఈ ఒక్కరోజు మా కోఆపరేషన్ చేయండి అమ్మా. అమ్మా రా, అయిపోయింది. అంతసేపు వారు బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అమ్మా వచ్చేలా
మీ ఆయన ఆహా.
పంపించండి, పంపించండి.
నృత్యాలు కూడా మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా చదువుకుని వీళ్ళందరికీ జీవితాలు మంచి సెటిల్మెంట్స్ అందరికీ రావాలని ఆ భగవంతుని మా గ్రామ దేవతని మనసారా కోరుకుంటాను. శతమానం భవతి సదా పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠి. మా శ్రీదేవి గారు మాత్రం మరి నాకు చెప్పాలంటే మన కొండవలస గ్రామ ప్రజలు అని అనుకోకుండా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన బంధువులు అందరూ ఉన్నారు. ఈ పిల్లలు నృత్యం చేసిన పిల్లలందరినీ కన్నా తల్లిదండ్రులు మాత్రం మీరందరూ చాలా అదృష్టవంతులు. పెద్ద ఈ నృత్యం అంటే గానం అండి, మంచి కాలేజీ కూడా ఉంటే విజయనగరం కాలేజీలో ఎంతమంది పిల్లలు ఎంత బాగా చేస్తున్నారో అంత బాగా చేయించారు. ఈ శ్రీదేవి గారు మాత్రం మన ఊరిలో అగనంపూడిలో మరొకసారి దానపోయిన పరం కోడలుగా కూడా ఉండి ఆవిడ ఇక్కడ నేర్పించడంలో కూడా ఆవిడ మనం ఎంతైనా అభినందించవచ్చు. డబ్బులుగా చెప్పాలంటే మాత్రం ఆవిడకి ఎంత ఇచ్చినా రూపాయి ఇచ్చినట్టే మనం, కానీ అంతకన్నా కాదు. పిల్లలందరూ మాత్రం చాలా నృత్యం చాలా బాగా చేశారు. ఆవిడ మరి ఆ నృత్యం నేర్పించినందుకు ఆవిడకి మరి తల్లిదండ్రులు అందరూ కూడా ఏమి ఇస్తారో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఆవిడకి ఎంత సన్మానం చేసినా చాలా చిన్నదని అనిపిస్తుంది. పిల్లలు కన్నా తల్లిదండ్రులు మీ ఈ నృత్యాన్ని మాత్రం ఇక్కడ పెట్టడం కూడా ఇది ఒక అదృష్టంగానే భావిస్తూ మా గ్రామ దేవత మరిడిమాంబ మాకందరికీ మళ్ళీ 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 అవకాశాలు ఇస్తూ ఇలాగే జనం ఎక్కువ మంది ఉన్న చోట్ల ఈ నృత్యాలు చేసే అదృష్టాన్ని కూడా మరి ఆ మరిడిమాంబ మన గ్రామ దేవత అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ నేను మాట్లాడడంలో కూడా ఇక్కడ చాలా మందికి.
అమ్మా జరగాలి, ఈ లైన్ జరపండి.
గేట్ దగ్గర సింపండి యాభై రూపాయలు. ఇక్కడ చూసి పంపించండి వరకే. ఇక్కడ టూ ఇక్కడ టికెట్ చూసి పంపించండి.